Hi friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai 923 episode part number 2 తెలుగులో తెలుసుకుందాము. అన్నపూర్ణ పిల్లవాడికి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో అత్తగారు బట్టలు సర్దుతూ, చూడమ్మా నేను నీకు బంగారం ఇచ్చాను కదా, దాన్ని ఎక్కడ పెట్టావో కొంచెం తీసుకురావా అనగా అలాగే అని తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. ఇంతలో అలా కాకాసాహెబ్ గారు ఎక్కడికైనా బయలుదేరి వెళ్తున్నారా, ఏదైనా కార్యక్రమమా అని అడుగుతారు. వెంటనే ఆమె, వెళ్తున్నారా ఏమిటి, విషయం మర్చిపోయావా ఏమిటి, మన అందరం వెళ్ళాలి, అదే ప్రసాద్ కుమారుడు ఉన్నాడు కదా, అతని యొక్క వివాహం, దానికి మన అందరినీ ఆహ్వానించారు కాబట్టి ఆ మహోత్సవంకి మన అందరం వారి దగ్గరికి వెళ్లాల్సి ఉంటుంది. వారికి బహుమతిగా ఇవ్వడం కోసం నేను ఇదిగో ఈ యొక్క బంగారు రింగ్ని తయారు చేయించాను అనగా వెంటనే అతను, అది మీరు అలాగే అన్నపూర్ణ పిల్లలు వెళ్ళండి, నేను రావాలనుకోవడం లేదు ఈసారికి అనగా వెంటనే అదేమిటి నీవు రాను అంటున్నావు ఎందుకు అని అడుగుతారు. వెంటనే అతను, అది ప్రస్తుతం నేను కొద్ది రోజుల పాటు ప్రశాంతంగా ఇంటి వద్దనే విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను, నాకు అసలు ఆరోగ్యం బాగోలేదు, ఈ కాలు అసలు సహకరించడం లేదు, అందువల్లనే అనగా వెంటనే ఆమె, చూడు ప్రసాద్ మనకి కేవలం బంధువు మాత్రమే కాదు, అతను చాలా గొప్ప వ్యక్తి, అతనికి పలుకుబడి కూడా ఉంది, అటువంటి వ్యక్తి వివాహానికి మనం తప్పకుండా వెళ్లాల్సి ఉంటుంది. అతను ముంబైలో అసెంబ్లీ ఎలక్షన్స్కి పేరుగాంచిన వ్యక్తి, అటువంటి వ్యక్తి వివాహంకి వెళ్ళావు అంటే ఖచ్చితంగా ఎలక్షన్స్లో నీకు కూడా సహాయపడుతుంది, నీవు తప్పకుండా ఈ వివాహానికి వచ్చి తీరాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, అది నేను ఈ విషయం గురించే మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, అది ఏమిటి అంటే నేను కొంతకాలం విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను, ఈ ఎలక్షన్స్కి వీటన్నిటికీ కొంచెం దూరంగా ఉండాలనుకుంటున్నాను అనగా వెంటనే ఆమె, ఏమిటి నీవు మాట్లాడుతున్నది అని అంటారు. వెంటనే అతను, అది నేను చాలా ఆలోచించాను, అలాగే నాకు అనిపించింది ఏమిటి అంటే నేను కొంతకాలం వీటన్నిటికీ దూరంగా ఉండడమే మంచిది అని నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే ఆమె, అయితే సరే ఇప్పుడు నా అభిప్రాయం కూడా విను, ఇప్పటి వరకు వేరు ఇప్పుడు వేరు, నీవు కేవలం ఈ యొక్క సాకుతో వీటన్నిటికీ దూరంగా ఉండడం అంత మంచిది కాదు, మన కుటుంబంకి ఒక మంచి పేరు ప్రఖ్యాత ఉన్నాయి కాబట్టి మనం ఇప్పుడు ఉన్న పలంగా ఇవన్నీ వెనక్కి తీసుకోవడం సరి అయినది కాదు అనగా వెంటనే అన్నపూర్ణ కలగజేసుకొని, అది అత్తయ్య ప్రస్తుతం ఇతను రోజు పని చేస్తూ చేస్తూ బాగా ఇబ్బంది పడుతున్నారు, అలా కాలు నొప్పి విపరీతంగా ఎక్కువ అవడంతో అతను ప్రశాంతంగా విశ్రాంతి కూడా తీసుకోలేకపోతున్నారు. అందుకే కొంతకాలం ఇతను విశ్రాంతి తీసుకొని ఇంటి పట్టునే ఉండాలి, అలాగే పిల్లలతో కొంత సమయం గడపాలని అతని యొక్క అభిప్రాయం. కేవలం కొద్ది రోజులైనా విశ్రాంతి తీసుకున్నట్టయితే మానసికంగా శారీరకంగా అంతా బాగుంటారు అని నేను కూడా అనుకుంటున్నాను అనగా వెంటనే ఆమె, చూడు ఇప్పటి వరకు వేరు, ఇక మీదట వేరు. ఇప్పుడు నేను చెప్పేది వినండి. మనం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోకపోతే అది మనకి మేలు ఎలా చేకూరుస్తుంది? మీరు ఇంత చిన్న వయసులోనే విశ్రాంతి తీసుకోవాల్సినంత అవసరం ఏముంది? ఇప్పుడు ఈ యంగ్ ఏజ్లోనే మీరు జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నిర్ణయాలే మీ యొక్క భవిష్యత్తు అలాగే పిల్లల యొక్క భవిష్యత్తుని తీర్చిదిద్దుతాయి. కాబట్టి ఇటువంటప్పుడు తప్పకుండా వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది అని వారితో మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు అప్ప పటేల్ గారు, శ్రీకాంత్ అధ్యాపకులు గారు, మీ భూమి ఇవ్వడానికి మీరు సిద్ధమేనా అనగా, హా మేము సిద్ధంగానే ఉన్నాము, కానీ కులకర్ణి సర్కార్ గారిని చూసి ఆగిపోవాల్సిన పరిస్థితి నెలకొనింది. అతను ఈ గ్రామానికి అధిపతి కాబట్టి అతన్ని కాదని ఏదైనా పని చేసినట్టయితే ఖచ్చితంగా మేము ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారము అవుతాము. కాబట్టి మేము ఇప్పుడు భూమి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాము. దయచేసి నా పరిస్థితిని అర్థం చేసుకుంటారని నేను అభిప్రాయపడుతున్నాను. ఒకవేళ కాదని ఇచ్చినా కూడా నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి హాని కలిగిస్తారు. దయచేసి నేను ఇప్పుడు నిస్సహాయతతో ఏం చేయలేను అని అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతారు. ఇలాగే మరొకరి దగ్గరికి తాత్యా అలా ఇంకొకరు వెళ్తారు. వారు కూడా అదే చెబుతారు. ఇంకోవైపు భీమా ఇంకొకరు వెళ్ళగా వారు కూడా కులకర్ణి సర్కార్ గారిని కాదని మేము ఏ పని చేయలేము అని ఇలా గ్రామంలోని ప్రతి ఒక్కరూ వారి భూమి ఇవ్వడం ఇష్టమైనా కూడా కులకర్ణి సర్కార్ గారికి భయపడి ఎవ్వరూ ఇవ్వడానికి సిద్ధపడరు. వాళ్ళంతా కులకర్ణి సర్కార్ గారు మమ్మల్ని తప్పకుండా ఇబ్బంది పెడతారు. అతను రానున్న కాలంలో ప్రతి ఒక్కటి ఏదైనా అవసరమైనా కూడా మమ్మల్ని, మా పంట పొలాలని ఇబ్బంది పెట్టి మా కుటుంబాలకి హాని చేస్తాడన్న భయం ఉంది. అందువల్లనే మేము భూమి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వలేము అని కళాఖండిగా చెప్పేస్తారు. వాళ్ళంతా బాధపడిపోతూ అలా మౌనంగా వెనదిరిగి వెళ్ళిపోతారు. ఇంతలో ఈ సమాచారాన్ని సంతాపంతా కులకర్ణి సర్కార్ దగ్గరికి తీసుకొని వెళ్ళి, మీకు తెలుసా, గ్రామంలోని వారంతా మీకు భయపడి ఏ ఒక్కరూ కూడా ఆ బైరాగికి భూమి ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. ఇక ఆ బైరాగికి భూమి లభించినట్టే సర్కార్ అని సంబరంగా చెప్పగా వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, నేను చూస్తాను ఇప్పుడు ఆ బైరాగి భూమి లేకుండా ఏం చేస్తాడు. ఎంతటి ధనవంతులైనప్పటికీ కూడాను నా అనుమతి లేకుండా ఈ గ్రామంలో ఎవ్వరూ భూమి కొనుగోలు చేయలేరు, ఆ బైరాగికి ఇవ్వలేరు అని సంబరంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
మరోవైపు మహిళ, చూడు, ప్రజలు నీ సామర్థ్యాన్ని గుర్తించి నీకు ఒక అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. మరి ఆ అవకాశాన్ని నీవు కూడా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది కదా. ఇచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకున్నప్పుడు మాత్రమే జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతాము. ఇప్పటికి మనకి ఎటువంటి లోటు లేకుండా సంతోషంగానే ఉన్నాము, ఒప్పుకుంటాను. కానీ పలుకుబడి, డబ్బు అన్నీ ఉన్నప్పటికీ కూడాను మనకి ఇంకా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది. మనం ఒక చిన్న బాధని ఇలా గుర్తుపెట్టుకొని మనకు వచ్చిన అవకాశాన్ని వద్దు అని వదిలేసినట్టయితే నీవు ఇంకా వయసులోనే ఉన్నావు. దీనికోసమే నీవు వదిలేసుకుంటే ఎలాగా? నీవు ఇంత చిన్న వయసులోనే రిటైర్ అవ్వడం అంత సరి అనేది కాదు అని నా అభిప్రాయం. భగవంతుని ఆశీర్వాదంతో నీకు మంచి భవిష్యత్తు లభిస్తుంది. వచ్చిన అవకాశాన్ని జాగ్రత్తగా సద్వినియోగపరచుకో. నీకు ఉన్న ప్రతిభని నీవు గుర్తించుకొని నీవు అందరికీ వెసులుబాటుగా సహాయం చేసే ప్రయత్నం చెయ్యి. అప్పుడు నీ పిల్లలకి కూడా మంచి భవిష్యత్తు లభిస్తుంది అని ఆమె కళాఖండిగా ఆమె తప్పకుండా ఈ రోజున మన కుటుంబానికి ఉన్న పేరు ప్రఖ్యాతలకి ఎటువంటి భంగం రాకుండా నీవు జాగ్రత్తగా ఈ ఎలక్షన్స్లో పోటీని చేయాల్సి ఉంటుంది అని చెప్పేస్తారు. వెంటనే కాకాసాహెబ్, నేను ఇప్పుడు ఈ విషయం గురించి అత్తయ్యకి ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోవడం లేదే. నాకు ఈ కాలు నొప్పి చాలా విపరీతంగా ఉంది. దీనివలన నేను చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. నలుగురిలో ఉన్నప్పుడు నేను బాగా ఇబ్బంది పడుతున్నాను. నేను ఎంత చెప్పినప్పటికీ కూడాను ఈమె ఈ విషయాలేమీ లెక్క చేయకుండా నన్ను తప్పకుండా బయటికి రమ్మని చెప్పి మొహమాట పెడుతున్నారు అని అలా బాధపడుతూ ఈ నొప్పిని ఎలా దాచుతూ నేను నలుగురితో సంతోషంగా ఉండగలను అని అలా బాధపడిపోతూ మౌనంగా ఉండిపోతారు. ఇంతలో ఆమె, చూడు, కేవలం ఈ యొక్క నొప్పి కారణంగా నీవు బయటకు రాను అంటే తప్పకుండా అది ఇబ్బంది కొని తెచ్చుకున్నట్టే అవుతుంది. నీవు కనుక ప్రసాద్ కుమారుడి వివాహానికి వచ్చినట్టయితే ఎలక్షన్స్లో ఎలా పాల్గొనాలి, అలాగే వచ్చిన అవకాశాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలి అనే అంశాల గురించి నీకు అక్కడ చర్చించే అవకాశం లభిస్తుంది. ఆ తర్వాత నీకు సులభంగా ఎలక్షన్స్లో పోటీ చేయడానికి కూడా అన్ని వెసులుబాట్లు ఉంటాయి అని ఆమె అలా మాట్లాడుతూ ఉండిపోతారు. మరోవైపు కేశవ్, తాత్యా, పాటిల్ గారు అందరూ ద్వారకామాయి వద్దకు చేరుకుని, సాయి, గ్రామంలోని ప్రజలందరికీ భూమిని మీకు ఇవ్వాలని ఉంది. కానీ కులకర్ణి సర్కార్ గారు ఏదైతే ఆదేశాన్ని ఇచ్చారో దానికి భయపడి వాళ్ళు అంతా వెనకడుగు వేస్తున్నారు. వాళ్ళు నిజంగా మాకు ఇవ్వాలని ఉంది, కానీ సర్కార్ గారు మా భూములని అలాగే మా స్థలాల్ని మా కుటుంబాలని ఎలా ఇబ్బంది పెడతారో అనే భయంతో మేము ఇవ్వలేకపోతున్నామని ముఖాన్ని కళాఖండిగా చెప్పేస్తున్నారు సాయి. ఇప్పుడు మనకి ఈ గ్రామంలో భూమి ఇవ్వడానికి ఏ ఒక్కరు కూడా సిద్ధంగా లేరు. ఇక మనం చేయదగింది ఏమీ లేదు అని బాధగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మరోవైపు కులకర్ణి సర్కార్ పల్లకిలో వారి మనుషులతో పాటు అలా నడుచుకుని వస్తూ ఉంటారు. మార్గం మధ్యలో వచ్చే వారందరినీ అలా సంతాపంతా జరగండి జరగండి అని అలా వాళ్ళని బెదిరిస్తూ ఉంటారు. ఇంతలో పిల్లలు ఆడుకుంటూ ఉండగా వారి తల్లిదండ్రులు వచ్చి వాళ్ళని అలా పక్కకి తీసుకొని వెళ్ళిపోతారు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు కంగారు పడిపోతూ, సాయి, ఇప్పుడు భూమి ఇవ్వడానికి ఎవరూ సిద్ధంగా లేరు కదా, మరి మనం భూమిని ఎలా ఏర్పాటు చేయాలి, మీరు అనుకుంటున్న కార్యక్రమాన్ని ఎలా నిర్వహించగలగాలి అనగా వెంటనే సాయి, చూడండి, ఎవరూ ఆందోళన పడవలసిన అవసరం లేదు, దీన్ని భగవంతుని చేతులకి వదిలేద్దాము. ఆ భగవంతుని యొక్క ఆదేశానుసారం ఎలా జరగాలని ఉంటే అలాగే జరుగుతుంది అని అంటారు. ఇంతలో హే బైరాగి అని అలా మాట వినిపించగా వెంటనే కేశవ్, ఇది ఖచ్చితంగా సంతాజీ మాటలాగే ఉందే అని అలా చూస్తూ ఉండేసరికి కులకర్ణి సర్కార్తో పాటు వారి మనుషులు సంతాపంతా అందరూ ద్వారకామాయి వద్దకి చేరుకుంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ వారి మనుషులతో పాటు ద్వారకామాయి ఎదురుగా వచ్చి నుంచొని హరి ఓం హరి ఓం అంటూ ఉండగా వెంటనే సాయి, స్వాగతం సుస్వాగతం కులకర్ణి సర్కార్జీ, మీకు ఈ ద్వారకామాయి స్వాగతం పలుకుతుంది అని అంటారు. వెంటనే అక్కడ ఉన్నవారంతా సర్కార్ ఇలా రావడానికి గల కారణం ఏమై ఉంటుంది, తప్పకుండా ఆ యొక్క భూమి గురించి మాట్లాడడానికి అయి ఉంటుందా అని ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీకు వ్యతిరేకంగా నా యొక్క పని ఈ గ్రామంలో జరుగుతుంది. ఈ గ్రామానికి అధిపతిగా నా యొక్క అనుమతి లేకుండా నీవు ఇక్కడ ఏమి చేయడానికి వీల్లేదు. కేవలం నా అనుమతితోనే ఏదైనా ఈ గ్రామంలో పనులు జరగాల్సి ఉంటుంది అనగా వెంటనే పాటిల్ గారు, చూడండి సర్కార్జీ, మేము మీకు వ్యతిరేకంగా ఎప్పుడు పనులు చేయాలని అభిప్రాయపడిందే లేదు. మరి మీరు ఉన్న పలంగా ఇలా చెప్పడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే సర్కార్, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఈ గ్రామంలో కేవలం భూమి విషయంలో మాత్రమే కాదు, ఏ విషయంలో అయినా ఎవరు ఏం చేయాలన్నా కూడా నా అనుమతి తీసుకున్న తర్వాతనే ఈ గ్రామంలో పనులు చేయాల్సి ఉంటుంది. నేను విన్నాను ఇక్కడ ఈ బైరాగి భూమిని ఏదో తీసుకోవాలనుకుంటున్నట్టుగా అభిప్రాయపడుతున్నారని. కాబట్టి అయినా మీకు భూమి అవసరం ఏముంది? మీరు బైరాగి కదా, సాధారణంగా ఈ కండహర్లోనే ఉంటూ ఉంటారు. మీకు ఏ విధంగా భూమి ఉపయోగపడుతుంది? అలాగే అసలు భూమిని ఎందుకు మీరు తీసుకోవాలనుకుంటున్నారు? అలాగే భూమి ద్వారా ఏం పనులు చేయాలనుకుంటున్నారు అనే విషయాల్ని వెల్లడించాల్సి ఉంటుంది అనగా వెంటనే సాయి, చూడండి, నేను నా కోసం భూమిని తీసుకోవాలనుకోవడం లేదు, నేను భగవంతుని కోసం భూమిని తీసుకోవాలనుకుంటున్నాను అనగా వెంటనే కులకర్ణి సర్కార్, ఏమిటి, భగవంతుని పేరు చెప్పి నీవు గ్రామంలోని వారి దగ్గర భూమిని తీసుకోవాలనుకుంటే నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునే ప్రసక్తే లేదు.
అయినా నాకు ఒక విషయం చెప్పండి, ఇప్పటికే ఈ గ్రామంలో హనుమాన్ మందిరం ఉంది, ఖండోబా ఆలయం ఉంది, ఇలా దాదాపు కావాల్సినవి అన్నీ ఉన్నాయి. మరి ఇంకా నీవు భూమిని ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు? ఒకవేళ నిజంగానే నీవు భూమిని తీసుకోవాలనుకుంటే అసలు ఆ భూమిలో ఏమి ఏర్పాటు చేయాలనుకుంటున్నావు ఏమిటి అనేది పూర్తి సమాచారాన్ని ఇవ్వాల్సి ఉంటుంది కదా. భగవంతుని పేరు చెప్పి నీవే ఆ భూమిని తీసుకోవాలనుకుంటున్నావు అనే విషయం నాకు తెలుసు. ఈ రుకి మీరు ఏం చెప్పినా కూడా వాళ్ళు నమ్మేస్తారు. కానీ నేను అలా కాదు. నేను ఈ గ్రామానికి అధిపతిని, ప్రతి ఒక్కదాన్ని అంచనా వేయగలను. మీరు భూమి తీసుకొని దాని ద్వారా మీకు నచ్చిన విధంగా మీరు పనులు చేయాలనుకుంటున్నారు, అది నేను ఖచ్చితంగా కనుగొనగలను అనగా వెంటనే సాయి, చూడండి, భగవంతుని ఆదేశానుసారం భగవంతుడే తప్పకుండా అన్ని ఏర్పాట్లు చేసుకోగలుగుతారు. అతనికి ఏ ఒక్కరూ ఏమీ సమకూర్చాల్సిన అవసరం లేదు. అతని యొక్క అనుమతి లభించినట్టయితే తప్పకుండా ఇక్కడ పనులన్నీ వాటంతటా అవే జరిగిపోతాయి. వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ ఆపలేరు. ఇది సత్యం అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు, నీవేదో మాట్లాడుతున్నావు భగవంతుని ఆదేశానుసారం అన్నీ జరుగుతాయి అని, కానీ నా అనుమతి లేనిదే ఈ గ్రామంలో ఏదీ జరగదు. చిన్న చీమ కూడా కదలడానికి వీల్లేదు. నా యొక్క అనుమతి అలాగే నా యొక్క సహకారం లేనిదే ఈ గ్రామంలో నీకు కనీసం ఇంచు భూమి కూడా ఎవ్వరూ అమ్మలేరు. కేవలం నా యొక్క అనుమతితోనే ఈ యొక్క గ్రామంలో ఏ పనులన్నా జరుగుతాయి, ఇది గుర్తుపెట్టుకో అని అంటారు. నీవు నిజంగానే మంచి పని కోసమే ఆ భూమిని ఉపయోగించాలి అనుకున్నట్టయితే తప్పకుండా ఆ భూమిని ఎందుకోసం సేకరిస్తున్నావు, అలాగే ఆ భూమిలో ఏం నిర్మాణం చేపట్టాలనుకుంటున్నావు, ఇలా అన్ని విషయాల్ని నీవు తెలియపరచాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే నీకు భూమి ఇవ్వాలా లేదా అనే ఒక చిన్న విషయం గురించి ఆలోచన మొదలు పెడతాం అనగా వెంటనే సాయి, చూడండి, రామచంద్ర ప్రభువు ఆదేశానుసారం తప్పకుండా అన్ని పనులు జరుగుతాయి. అతను నిర్ణయం తీసుకున్నట్టయితే అతని నిర్ణయాన్ని ఎవరు ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకోలేరు, ఇది సత్యం అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, విన్నారా అతని మాటలు? అతను భగవంతుని పేరు చెప్పి ఇక్కడ భూమిని తీసుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నాడు. అసలు ఆ భూమి ఎందుకు తీసుకుంటున్నాడు, అలాగే అసలు దేనికోసం సేకరించాలనుకుంటున్నాడు అనే విషయాన్ని చెప్పడానికి కూడా అతను ఇష్టపడడం లేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి, ఖచ్చితంగా ఏదో లొసుగు ఉంది అని అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, చూడండి, మీరు సాయి గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ మా మనసులని మీరు విషం నింపాలని ప్రయత్నం చేయవచ్చు, కానీ ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను సాయికి వ్యతిరేకంగా ఇక్కడ ఎవ్వరూ మారరు. మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉన్నవారంతా సాయి భక్తులు. సాయి గురించి అందరికీ తెలుసు. సాయి సత్య మార్గాన్ని పాటిస్తారు. సాయి ఏది చేసినా కూడా మంచి చేస్తారు. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటికి ఫలితం ఉండదు అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్, అదే మీకు అతని మీద ఉన్న విశ్వాసం. కానీ ఆ విశ్వాసాన్ని ఇప్పటిదాకా అతను జాగ్రత్తగా సద్వినియోగపరచుకున్నప్పటికీ ఇప్పటి నుంచి దుర్వినియోగపరచాలని అతను మీకు ఈ విషయాన్ని చెప్పకుండా దాస్తున్నాడు. మీరు ఇంకా గుడ్డిగా నమ్మినట్టయితే తప్పకుండా మోసపోతారు అని వాళ్ళ అందరితో మాట్లాడి, మీ దగ్గర సమాధానాలు ఉన్నాయా? అసలు అతను దేనికోసం భూమిని సేకరించాలనుకుంటున్నాడు, ఏం చేయాలనుకుంటున్నాడు అనే దాని గురించి లేవు కదా. మరి ఆ సమాధానాలు లేనప్పుడు మీరు ఎలా చెప్పగలుగుతారు, చెప్పండి అని వాళ్ళ అందరినీ నిలదీస్తూ ప్రశ్నలు అడుగుతాడు. కానీ ఏ ఒక్కరూ మాట్లాడలేక మౌనంగా ఉండిపోతారు. ఇంతలో బాయిజమ్మ మౌనంగా మనసులో, సాయి ఎందుకు మీరు ఇలా నిజాల్ని దాచుతున్నారు? అసలు మీరు ఎందుకోసం సేకరిస్తున్నారు ఏమిటి అనే విషయం వెల్లడించినట్టయితే ఇలా నలుగురిలో మాటలు పడవలసిన అవసరం ఉండదు కదా. ఇతనికి మనం అవకాశం ఇవ్వడం ఎంతవరకు సబబు అని చెప్పి ఆమె బాధపడుతూ సాయిని చూడగా సాయికి ఆ విషయం అర్థమయ్యి సాయి అలా మౌనంగా ఉండిపోతారు. నీవు రామచంద్ర ప్రభువు మాట విని ప్రజల్ని మోసం చేసి భూమిని తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. కానీ నేను ఈ గ్రామంలో ఉన్నంత వరకు నీవు ఎలా ప్రజల దగ్గర భూమిని సేకరిస్తావో నేను చూస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు భూమిని దక్కనీయకుండా చేయడమే నా యొక్క తక్షణ కర్తవ్యం. హరి ఓం అని వారి మనుషులతో పాటు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.